అయిన నేను
ఆదివారం ఒక్కరోజు
ఆదివారం ఒక్కరోజు
మధుమాంసాలకి,
మధుమాంసాలకి,
మత్తు పదార్థాలకి,
మత్తు పదార్థాలకి.
మీ పాదాలకు నమస్కరిస్తా, దయచేసి ఆదివారం ఆచరించండి. మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, మన దేహంలో ఉన్న తేజస్సును నిలబెట్టుకుందామండి. దయచేసి పెద్దలారా, మహాత్ములారా, ఒక్క ఆదివారం వదిలించండి. దయచేసి మీ పాదాలకు నమస్కరిస్తున్నాను.
వారములో మొదటి వారము ఆదివారము.
వారంలో మొదటి వారం ఆదివారము.
ఆ రోజు
ఆ రోజున
ఆ రోజున మేమంతా కూడా
ఆ రోజున
మేమంతా కూడా మధుమాంసాలని,
మధుమాంసాలని, మత్తు పదార్థాలని విసర్జిస్తున్నామని మహాభారత
మత్తు పదార్థాలని విసర్జిస్తున్నామని మహాభారత
ప్రవచనము ద్వారా మేము ప్రమాణం చేస్తూ ఉన్నాము.
ప్రవచనము ద్వారా
ప్రమాణం చేస్తున్నాము.
దీనికి భగవంతుని యొక్క అనుగ్రహం కూడా అందరికీ ఉంటుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దయచేసి పాటించండి తల్లులారా, తండ్రులారా. మన తేజస్సును మనమే కాపాడుకోవాలి, ఎవరు వచ్చి కాపాడరు. మన ఇల్లును మనం ఎలా కాపాడుకుంటున్నామో మన దేహాన్ని మనం అలా కాపాడుకోవాలి. ఒక్క వారం దయచేసి చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.